హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. తన ఎదురుగా ఉన్న మనిషి తన తల్లి వయసు ఉన్న ఆవిడ అవడం, ఎన్నోసార్లు తన తల్లి తనని తిడితే ఎదురు చెప్పి తండ్రితో తిట్టించిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ గుర్తుకు రావడంతో దాత్రికి కన్నీళ్లు ఆగడం లేదు. తనని ఎంతో ప్రేమగా పెంచుకున్న తన తల్లి దూరమైతేనే కానీ ఆమె ప్రేమ విలువ తెలిసి రాకపోవడంతో మనసులోనే కృంగిపోతూ ఉంది ఆమె. తను ఎంత తిడుతున్నా సమాధానం చెప్పని దాత్రి వైపు చూస్తూ, నేను ఇంతలా గొంతు చించుకుని వాగుతూ ఉంటే మాట్లాడవే, సమాధానం చెప్పు అంటూ గట్టిగా అరిచింది పద్మావతి. ఏం సమాధానం చెప్పాలి మేడం అంటూ అక్కడికి వచ్చిన ఆకాష్ దాత్రి కళ్ళల్లో కన్నీరు చూసి కోపంతో తన పిడికిలు బిగించాడు. అతన్ని అక్కడ చూడగానే కొంచెం వాయిస్ తగ్గించింది పద్మావతి. అది ఆకాష్ బాబు, అసలు ఏం జరిగిందంటే అని అతనికి ఆమె ఏదో చెప్తూ ఉండగా ఆపండి అన్నట్లు ఆమెకి తన చేతిని చూపించి, ఇక్కడ ఏం జరిగింది అన్నది ముఖ్యం కాదు మేడం, ఒక ఆడపిల్లకి జరిగిన అవమానం, దెబ్బతిన్న ఆమె ఆత్మాభిమానం ముఖ్యం. ఒక్కసారి మీ చుట్టూ చూడండి అంటూ చెప్పాడు ఆకాష్. దాంతో ఒకసారి చుట్టూ చూసిన ఆమెకి అక్కడ అందరూ నిలబడి వారి వైపే చూస్తూ ఉండడం కనిపించింది. వారిని అలా చూసిన పద్మావతి కళ్ళు ఆటోమేటిక్గా దాత్రి వైపు తిరిగాయి. తల వంచుకుని ఏడుస్తూ కనిపించింది ఆమె. అలా ఆమెను చూడగానే తనకే జాలిగా అనిపించింది. చూసారా మేడం, చుట్టూ పరిసరాలను గమనించిన తర్వాత ఆ అమ్మాయిపై మీకు ఉన్న అభిప్రాయం కూడా మారిపోతూ వస్తుంది. ఎందుకు మేడం అంత కోపం? తను ఏం తప్పైనా చేసి ఉండవచ్చు, అందుకని అందరి ముందు ఇంతలా అవమానించడం అవసరమంటారా? ఒకప్పుడు మీరే చెప్పారు మేడం, నేను ఈ ఇండస్ట్రీలోకి రావడానికి చాలా కష్టపడ్డాను, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాను అని. కాబట్టి ఆ అవమానపు భారం ఎలా ఉంటుందో మీకు బాగా తెలిసే ఉంటుంది కదా. 10 మందిలో ఒక ఆడపిల్లని ఇలా నిలబెట్టి నానా మాటలు అంటే మీలో పట్టుదల వచ్చి ఇంత పెద్ద స్టార్ అయి ఉండవచ్చు. కానీ ప్రతి ఒక్కరూ అలాగే ఉండరు కదా మేడం. ఈ అవమానాలను తట్టుకోలేక తమ జీవితాన్ని అక్కడతోటి ఆపేసి ఏమీ చేతకాని వాళ్ళలాగా బ్రతికేస్తూ ఉంటారు.
అలాంటి వారు మన సమాజంలో చాలామంది ఉన్నారు మేడం. ఇదంతా తెలిసి కూడా మీరు ఒక్క చీర కోసం ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు. అది మీ పెద్దరికానికే అవమానంగా ఉంది. పాడయ్యింది మీ చీరే కదా, దానికి ఎంత అమౌంట్ కావాలన్నా నేను ఇస్తాను. అంతే తప్ప అమ్మ స్థానంలో ఉండి ఆదరించవలసిన మీరే మీ కూతురు లాంటి ఆ అమ్మాయికి కన్నీళ్ళు బహుమతిగా ఇవ్వద్దు అన్నాడు ఆకాష్. ఆ మాటలకి పద్మావతికి కూడా కళ్ళల్లో కన్నీరు వచ్చాయి. ఒకప్పుడు తాను ఉన్న పరిస్థితిలో ఇప్పుడు ఆమె దాత్రిని నిలబెట్టడం ఆమెకి ఏమాత్రం నచ్చలేదు. దాంతో ఒక్కసారిగా ఆమెని గట్టిగా హత్తుకుని సారీ తల్లి అంటూ చెప్పింది పద్మావతి. ఆ ఒక్క మాటతో దాత్రి మనసులోని భారం దిగిపోయింది. కృతజ్ఞతగా ఆకాశ్ వైపు చూస్తూ ఉంది. ఏదో తెలియని ప్రశాంతత ఆమె మనసుకు వచ్చి చేరింది. చిన్న చిరునవ్వు ఆమెకు బదులిచ్చి thank you madam అంటూ చెప్పాడు ఆకాష్. ప్రేమగా అతని చెంపపై చేవేసి, ఒకప్పటి నా జీవితాన్ని నా కళ్ళ ముందు ఉంచి ఈ పాపులారిటీ వలన నాలో పెరిగిపోయిన అహంకారాన్ని ఒక్క క్షణంలో పటాపంచలు చేశావు. నిజంగా మనిషి ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి అన్న సత్యాన్ని నా కళ్ళకి చూపించావు. నీకు ఎవ్వరు భార్యగా వస్తుందో తెలియదు, కానీ ఆ అమ్మాయిని మాత్రం నువ్వు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటావు అని నిన్ను చూస్తూ ఉంటే అర్థమవుతుంది. సీరియస్గా అడుగుతున్నాను, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? సూటిగా అతన్ని చూస్తూ అడిగేసింది పద్మావతి. ఆమె అలా అడగడంతో ఒక్కసారిగా దాత్రి గుండె వేగం పెరిగిపోయింది. ఆకాష్ ఏం చెప్తాడా అని అతని వైపే చూస్తూ ఉంది ఆమె. అప్పటి వరకు దాత్రిని సపోర్ట్ చేస్తూ ఉన్న ఆకాష్ మాట్లాడడంతో పళ్ళు కొరుకుతూ చంపేసేలా అతని వైపు చూస్తూ ఉన్న మేఘన కూడా ఈ ప్రశ్నకి అలర్ట్ అయ్యి అతని సమాధానం కోసం ఎదురు చూస్తుంది. ఒక 2 నిమిషాల మౌనం తర్వాత దాత్రి మొహంలో కనిపించిన టెన్షన్ చూసి మనస్ఫూర్తిగా మనసులోనే నవ్వుకుని sorry madam, I'm already engaged అని చెప్పాడు ఆకాష్. ఆ మాటతో దాత్రి మేఘన ఇద్దరు కూడా రిలాక్స్డ్గా ఊపిరి తీసుకున్నారు. ఓ అవునా, అంటే త్వరలోనే మాకు విందు భోజనం పెడతారనమాట ఆకాష్ గారు, చిలిపిగా అడిగింది పద్మావతి. తప్పకుండా మేడం అని చెప్పి నాకు షూటింగ్కి టైం అవుతుంది, మళ్ళీ కలుద్దాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆకాష్. దానితో దాత్రికి ఇంటర్వ్యూ ఇచ్చే పనిలో పడింది పద్మావతి. ఆకాష్ నుండి తనకి కావాల్సిన ఆన్సర్ దొరకడంతో అమ్మయ్య, ఇప్పటి వరకు ఆకాష్కి ఈ విషయం తెలుసా లేదా, తను ఒప్పుకున్నాడా లేదా అన్న అనుమానంతో ఏ ఏర్పాట్లు కూడా చేసుకునే లేదు. ఇప్పుడు ఒప్పుకున్నాడు అని తెలిసిపోయింది కదా, వెంటనే షాపింగ్ చేయాలి, మా ఇద్దరికి మ్యాచింగ్ డ్రెస్సులు తీసుకోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మేఘన.
ఆఫీస్ రూమ్లో టేబుల్పై కూర్చున్న భవ్యని చూసి ఆమె ఎదురుగా ఉన్న సీట్లో కూర్చుని గట్టిగా నవ్వుతూ ఉన్నాడు విష్ణు. నిజంగా విష్ణు, డబ్బులు పోయాయి అని తెలిసాక దాని మొహం చూడాలి, మాడిపోయిన పెసరట్లు అయిపోయిందనుకో. నేను నీకు విషయం మెసేజ్ చేయగానే నువ్వు కెమెరాస్ ఆఫ్ చేయమని చెప్పావు, లేదంటే నేను అడ్డంగా దొరికిపోయేదాన్ని ఉత్సాహంగా చెప్పింది భవ్య. తనకి అలాగే కావాలి భవ్య, లేదంటే మన ఇద్దరి విషయం నా భార్య దగ్గర చెప్తుందా? ఆ రోజు నుండి నా భార్య టార్చర్ నేను తట్టుకోలేకపోతున్నాను తెలుసా. దాని అంతటికీ కారణం ఇదే అని గుర్తొచ్చినప్పుడల్లా నాకు దీన్ని చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. ఆ కోపమంతా ఇందాక దాని ఏడుపు మొహం చూసిన వెంటనే పోయింది తెలుసా అంటూ ఇంకా గట్టిగా నవ్వాడు విష్ణు. దానితో అంత ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంకా అది ఆఫీస్లో ఎందుకు విష్ణు? వెంటనే దాని ఉద్యోగం పీకి పడేయకూడదు అడిగింది భవ్య. అలా చేస్తే మా ఆవిడ నన్ను భర్త పోస్ట్ నుండి పీకేస్తాను అని చెప్పింది. అందుకే ఆలోచించి ఆగుతున్నా, లేదంటే ఈ పాటికి దాని పోస్ట్ ఊస్ట్ అయిపోయేది అని విష్ణు అంటూ ఉండగా బయట నుంచి ఏవో కేకలు అరుపులు వినిపించాయి వాళ్ళకి. ఏంటో చూద్దాం అంటూ కంగారుగా బయటకు వెళ్ళిన వాళ్ళకి వల్లి మనుషులు ఆ ఆఫీస్ మొత్తం ధ్వంసం చేస్తూ కనిపించారు. అది చూసిన విష్ణుకి ఒంట్లో వణుకు పుట్టింది. వామ్మో, వీళ్ళని చూస్తే పెద్ద పెద్ద రౌడీల్లా ఉన్నారు, నా ఆఫీస్ని మొత్తం నాశనం చేసేదాకా వదలరేమో అని భయంగా తన మనసులో అనుకుంటూ ఉండగానే, ఏయ్ ఎవరు మీరు, ఎందుకు ఆఫీస్ మీద పడి ఇలా నాశనం చేస్తున్నారు అంటూ వారి మధ్యలోకి వెళ్ళి గట్టిగా వాళ్ళని నిలదీస్తూ అరుస్తూ ఉంది భవ్య. దాంతో తల కొట్టుకుంటూ, ఈ తింగరది ఒకతి ఎక్కడైనా తనకి ఫ్రేమ్ రావాలి అని అనుకుంది అంటే ముందు వెనక ఆలోచించకుండా దూసుకుపోతుంది. వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళని ఎదిరిస్తే వచ్చేది ఫ్రేమ్ కాదు, హాస్పిటల్లో ప్లేస్ అని అర్థం కావట్లేదు మెంటల్ దానికి అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. అతను ఊహించినట్లే గట్టిగా అరిచిన భవ్య పీక మీదకి కత్తి వచ్చి చేరగా భయంతో ఆమె కళ్ళలో కన్నీరు కారిపోతుంది. ఏయ్, ఇక్కడ దాత్రి అని ఎవరితో ఉంటుందంట కదా, అదెక్కడా అంటూ చంపేసేలామనే చూస్తూ అడిగాడు ఒక రౌడీ. ఓ, వీళ్ళు దాత్రి కోసం వచ్చారా, అంటే మనకి బంధువులే. అనవసరంగా ఈ విషయం తెలుసుకోకుండా మధ్యలోకి వచ్చిన ప్రాణం మీదకి తెచ్చుకున్నాను, అంతా నా కర్మ కర్మ అని మనసులో అనుకుని, అది ఇక్కడ లేదన్నా, ఇంటర్వ్యూ తీసుకోవడం కోసం షూటింగ్ స్పాట్కి వెళ్ళింది అంటూ వణుకుతున్న గొంతుతో చెప్పింది భవ్య.
అడ్రస్ అడ్రస్ చెప్పు అడిగాడు అతను. దాంతో విష్ణు వైపు చూసింది భవ్య. అది చూసి వామ్మో, ఇది నన్ను ఇరికించేటట్లుందిగా అని మనసులో భయపడిన విష్ణు వెంటనే పక్కనున్న పెన్ను పేపరు తీసుకుని అడ్రస్ ఆ కాగితం మీద రాసి, ఇదిగో అన్న అడ్రస్, ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది, తీసుకుపోండి, మాకు దరిద్రం వదిలిపోతుంది అంటూ ఆ పేపర్ అతనికి ఇస్తూ అన్నాడు విష్ణు. దాంతో కోపంగా అతని వైపు చూసి ఆ అడ్రస్ తీసుకుని వాళ్ళందరూ అక్కడి నుంచి దాత్రి ఉన్న చోటికి బయలుదేరారు. దాంతో రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకున్నారు భవ్య, విష్ణు. సార్ సార్ వెంటనే పోలీసులకి కాల్ చేయండి సార్ అంటూ కంగారుగా అన్నారు అక్కడ ఉన్న స్టాఫ్లో ఒకరు. హా, చేసి ఏం చేయమంటావు? ఇదేమీ ఆఫీసు గొడవ కాదు, నేను కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడానికి. దాత్రి పర్సనల్ గొడవ తను చూసుకుంటుంది. దీనితో నాకు కానీ నా ఛానల్ కానీ ఎటువంటి సంబంధం లేదు. మీరు కూడా ఏ సంబంధం పెట్టుకోకండి. ఒకవేళ పెట్టుకున్నారు అని తెలిస్తే వెంటనే మీ ఉద్యోగాలు ఊడిపోతాయి అని తేల్చి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విష్ణు. అది చూసిన అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. రేపు తాము కూడా ఆ పొజిషన్లో ఉన్నా కూడా అతను అదే స్టెప్ తీసుకుంటాడు కదా అని వారికి అనిపిస్తూ ఉండడంతో కొంచెం భయం కూడా వేసింది. అదే టైంలో అతని మీద పట్టరానంత కోపం కూడా వస్తూ ఉంది వారికి. అందులోనే ఉన్న ఒకరు వెంటనే తన ఫోన్ తీసుకుని దాత్రి ఫోన్కి జరిగిన విషయాన్ని మెసేజ్ చేశారు. పద్మావతి ఇంటర్వ్యూ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరింది దాత్రి. ఆమె మనసంతా పోయిన డబ్బు మీదే ఉండడంతో చుట్టూ పరిసరాలను పెద్దగా గమనించకుండా అలా వెళుతూ ఉంది ఆమె. అప్పుడే ఎవరో ఆమె చెయ్యి పట్టుకుని పక్కనే ఉన్న గదిలోకి లాగారు. దాంతో అదిరిపడిన దాత్రి భయంగా అటువైపు చూడగా ఆమె మొహానికి చాలా దగ్గరగా ఉంది ఆకాష్ మొహం. అతన్ని అలా చూడడంతో గుండెల్లో అప్పటి వరకు బలవంతంగా అణిచిపెట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా బయటకు తన్నుకు రావడంతో ఆ కన్నీళ్లను అతను చూడకూడదు అని గట్టిగా అతన్ని హత్తుకొని అతను గుండెలో తలదాచుకుంది ఆమె. దాంతో ఏదో అనుమానం రావడంతో ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అంటూ లాలనగా అడిగాడు ఆకాష్. చిన్నగా అంది దాత్రి. మరెందుకు అలా ఉన్నావు? పద్మావతి మేడం నిన్ను అందరిలో అవమానించారు అని ఫీల్ అవుతున్నావా అడిగాడు ఆకాష్. అవును అన్నట్లు చిన్నగా తల ఊపింది ఆమె.
అవమానించిన ఆవిడే అందరి ముందు సారీ కూడా చెప్పారు కదా దాత్రి, ఇంకా ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నావు? పెద్దావిడ ఏదో తొందరపాటులో అన్నారు, ఫీల్ అవ్వకు అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి ప్రేమగా ఆమె తల నిమురుతూ చెప్పాడు ఆకాష్. అతని కౌగిలిలో చాలా వెచ్చగా అనిపించడంతో జరిగిన విషయమంతా అతనితో చెప్పాలి అనిపించింది దాత్రికి. కానీ ఆ విషయం తెలుసుకుంటే ఆ 10 లక్షలు పోతే పోని నేను ఇస్తాను అని ఆకాష్ అంటాడు. ఆల్రెడీ అతని దగ్గర అదనంగా 5 లక్షలు తీసుకున్న ఆమెకి ఇప్పుడు మరో 10 లక్షలు అంటే ఏదోలా అనిపించింది. కాంట్రాక్ట్ ప్రకారం అతను ఇవ్వవలసిన డబ్బులు కన్నా ఎక్కువ డబ్బులే ఇచ్చాడు. ఇంకా అతన్ని అడిగి ఇబ్బంది పెట్టకూడదు అనుకున్న ఆమె తన బాధనంతా మనసులోనే దాచుకుని అతనికి కొంచెం దూరంగా జరిగి, సరే నాకు కొంచెం పనుంది, నేను వెళ్తాను ఇంకా అంటూ చెప్పింది. ఆమెను అలా చూస్తూ ఉంటే వదిలిపెట్టాలి అనిపించడం లేదు ఆకాష్కి. చాలా నీరసంగా కనిపిస్తున్నావు, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడం అంత అవసరం అంటావా? నాతో ఇంటికి వచ్చేయకూడదు అంటూ అడిగాడు అతను. పర్వాలేదు, నేను వెళ్ళి ఈ ఇంటర్వ్యూ ఆఫీస్లో ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాను. మీకు కూడా మీ మదర్ దగ్గరికి వెళ్తాను అన్నారు కదా, ఆ పని చూసుకుని త్వరగా వచ్చేయండి, ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పింది దాత్రి. మధుకి చెప్పనా? కారులో డ్రాప్ చేస్తాడు. ఆమె చేతిని విడిచిపెట్టకుండానే అడిగాడు ఆకాష్. వద్దు, కారు నుంచి నేను దిగడం ఎవరైనా మళ్ళీ చూస్తే మళ్ళీ లేనిపోని అనుమానాలకి అందరినీ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. ఎలా వచ్చానో అలానే వెళ్ళిపోతాను, అదే మన ఇద్దరికి మంచిది అని చెప్పి అతని మాట కోసం కూడా ఎదురు చూడకుండా వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంది దాత్రి. ఆమె అలా వెళుతూ ఉండటం చూసిన ఆకాష్ మనసు ఎందుకో బాధగా మూలిగింది. ఏదో జరగరానిది జరుగుతుంది అని అతని సిక్స్త్ సెన్స్ చెప్తూ ఉన్నా కూడా అదేంటో అర్థం కాకపోవడంతో అలా ఆమెను చూస్తూ ఉండిపోయాడు. బయటకు వచ్చిన దాత్రి అలా ఫుట్పాత్ మీద నడుస్తూ వెళుతుంది. ఆమె కోసమే ఎదురు చూస్తున్న వల్లి మనుషులు ఆమె అలా వెళ్ళడం చూసి మెల్లిగా ఆమె వెనక ఫాలో అయ్యి కొంచెం దూరం నడిచాక తమ పక్కకి ఒక వ్యాన్ వచ్చి ఆగడంతో ఆ వ్యాన్లోకి ఆమెను తోసి వారు ఎక్కారు. దాంతో అక్కడి నుంచి ఫాస్ట్గా ఆ వ్యాన్ వెళ్ళిపోయింది. ఆమె వెనకే 5 నిమిషాల గ్యాప్లో బయటికి వచ్చిన ఆకాష్ ఆమె కోసం ఆ రోడ్లు నాలుగు వైపులా చూశాడు. కానీ అక్కడెక్కడా దాత్రి లేకపోవడంతో బహుశా అటు వచ్చిన ఆటో ఏదైనా ఎక్కేసి వెళ్ళిపోయి ఉంటుంది అని అనుకున్న అతను తన కారు ఎక్కి అనురాధ దగ్గరికి బయలుదేరాడు. కానీ అతని మనసులో మాత్రం ఏదో తెలియని నొప్పి. ఆ నొప్పికి కారణమేంటో అతనికి ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. సుధా కాఫీ తీసుకువచ్చి ఇవ్వడంతో అది తాగుతూ సహస్ర గురించి ఆలోచిస్తూ ఉన్నాడు ధర్మేంద్ర. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఆ కాల్ వైపు చూసిన ధర్మేంద్ర కొంచెం కంగారు పడ్డాడు. అతను కంగారు చూసి, ఏమైంది? ఆ ఫోన్ కాల్ చూసిన వెంటనే అంత కంగారు పడుతున్నారు అంటూ అడిగింది సుధా. వెంటనే ఆ కాల్ కట్ చేసి, ఆఫీస్ కాల్, ఎంత చెప్పినా వీళ్ళకి బుద్ధి ఉండదు, పర్సనల్ టైంలో కూడా ఇలా కాల్స్ చేసి విసిగిస్తూనే ఉంటారు అంటూ చిరాకు పడ్డాడు ధర్మేంద్ర. మొదటిసారి అతను అలా ఆఫీస్ నుండి కాల్ వస్తే చిరాకు పడడం చూస్తున్న సుధకి చాలా వింతగా అనిపించింది. ఏంటి ఈ మధ్యన మీలో చాలా మార్పు కనిపిస్తుంది, నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అంటూ అడిగింది ఆమె. దాయటం ఏంటి సుధా, అయినా నీ దగ్గర నేనెందుకు దాస్తాను, నీకు తెలియని పర్సనల్స్ నాకున్నాయా అని అతను పైకి అంటున్నా కూడా అతని మనసు మాత్రం కంగారు పడుతూనే ఉంది. ఏమో ఉన్నాయేమో, అవి బయటపడితేనే కానీ తెలియదు కదా అని ఆమె అంటూ ఉండగానే మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. దాంతో ఆ ఫోన్ వైపు చూసి, అదిగో మళ్ళీ ఆఫీస్ కాలే వస్తుంది, లిఫ్ట్ చేయండి, లేకపోతే మీరు లిఫ్ట్ చేసే వరకు ఆ కాల్స్ ఆగవేమో అని చెప్పి అతను తాగిన కాఫీ కప్ పట్టుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది ఆమె. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ ఆ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు ధర్మేంద్ర. హలో సార్ అని అవతలి వ్యక్తి కంగారుగా అనడంతో, ఎన్నిసార్లు చెప్పాను ఏదైనా విషయం ఉంటే మెసేజ్ చేయి, ఇలా కాల్స్ చేయకు అని అంటూ విసుక్కున్నాడు ధర్మేంద్ర. అయ్యో మెసేజ్ చేసే అంత టైం లేదు సార్, విషయం చాలా ఇంపార్టెంట్. దాత్రి మేడంని ఎవరో కిడ్నాప్ చేసి తమతో తీసుకుని వెళ్ళిపోతున్నారు, నేను వాళ్ళని ఫాలో అవుతున్నాను, మీరు త్వరగా రండి సార్ అంటూ కంగారుగా చెప్పాడు ఆ వ్యక్తి. ఏంటి, దాత్రిని కిడ్నాప్ చేశారా? ఎవరు? గట్టిగా అరిచాడు ధర్మేంద్ర. ఏమో తెలీదు సార్, ఇంటర్వ్యూ తీసుకుని బయటకు వచ్చిన మేడంని ఎవరో నలుగురు వ్యక్తులు ఫాలో అయ్యి తమతో వ్యాన్లోకి ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. నాకు చాలా కంగారుగా ఉంది సార్, మీరు వెంటనే రండి అన్నాడు ఆ వ్యక్తి. ఓకే ఓకే, నేను వెంటనే వస్తున్నాను, నాకు లొకేషన్ షేర్ చేయి అని అతనికి చెప్పి ఆ కాల్ కట్ చేసి ఇంకా ఎవరికో కాల్ చేస్తూ కంగారుగా బయటకు వెళ్ళిపోయాడు ధర్మేంద్ర. అతని మీద అనుమానం రావడంతో అతను వెనకే వచ్చి ఆ మాటలన్నీ విన్న సుధ గుండె ఒక్కసారిగా ఆగిపోయిన ఫీలింగ్ కలిగింది. అంటే ఇంకా ఆ దాత్రి బ్రతికే ఉందన్నమాట.
ఈ విషయం తెలిసి కూడా ఈయన నా దగ్గర దాచిపెట్టారు. లేదు, అది బ్రతకడానికి వీల్లేదు. అది బ్రతికి ఉంది అని తెలిస్తే వాడు నా కూతురు ప్రాణాలు తీసేస్తాడు. వెంటనే ఈ విషయం వాడికి చెప్పి ఆ దాత్రిని చంపేయమని చెప్పాలి అని మనసులో అనుకుంటూ కంగారుగా లోపలికి పరుగుపెట్టింది ఆమె. అనురాధ కాల్ చేసి రమ్మనడంతో ఆమె ఇంటికి వచ్చాడు ఆకాష్. అతనితో విషయం ఎలా చెప్పాలో, అతన్ని ఎలా ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పించాలో అర్థం కాక అయోమయంగా కూర్చుని ఉన్న అనురాధ అతను రావడం గమనించి కొంచెం కంగారు పడింది. హాయ్ మామ్ అంటూ వచ్చి తన ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని ఉన్నాడు ఆకాష్. హాయ్ రా, ఎలా ఉన్నావు? కాఫీ తాగుతావా అడిగింది అనురాధ. వద్దు మమ్మీ, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. ఎందుకు పిలిచావో చెప్తే వెంటనే వెళ్ళాలి. దాత్రిని చూడాలి అని అతని మనసు ఎక్కువగా ఆరాటపడుతూ ఉండడంతో అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో అన్నాడు ఆకాష్. వెళ్ళొచ్చులేరా, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అంది అనురాధ. సరే చెప్పు, ఏంటా విషయం అడిగాడు ఆకాష్. అది ఆకాష్, రేపు నీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, ఒక బిజినెస్ పార్టీ ఉంది అని, అక్కడికి ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళాలి అని నసుకుతూ ఉన్న అనురాధ మనసులో మాట కనిపెట్టి, సారీ మమ్మీ, మీరు వెళ్ళండి, నా వల్ల కాదు. అయినా నేను వద్దు అని నాతో ఎప్పుడో బంధాలు తెంచుకున్నాక కూడా ఇంకా మీ ఫ్యామిలీతో కలిసి పార్టీలకి ఫంక్షన్లకి ఎలా రమ్మంటారు అడిగాడు ఆకాష్. ఏంట్రా అలా అంటావు? మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అంటూ విడదీస్తున్నావేంటి? నోటి మాటతో తెగిపోయే బంధాలు కాదురా మనవి. అయినా ఆ మాట అన్నది మీ నాన్నగారు. నీకేమైనా గొడవ ఉంటే ఆయనతో చూసుకో, కానీ నాతో కాదు. నువ్వు రేపొద్దున పార్టీకి వస్తున్నావు, నేను చెప్పినట్లు వింటున్నావు, అక్కడ మీ నాన్నగారు ఏది చేయమంటే అది చేస్తున్నావు, లేదంటే నా మీద ఒట్టే అంటూ అతని చెయ్యి తీసుకుని ఆమె నెత్తి మీద పెట్టుకుంది అనురాధ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? తల్లి మాట తీసుకోవడంతో ఆకాష్ ఏం చేయబోతున్నాడు? దాత్రిని కిడ్నాప్ చేసిన మనుషులు ఆమెను ఏం చేయబోతున్నారు? దాత్రిని కాపాడేది ఎవరు? ధర్మేంద్ర కాల్ చేస్తున్నది ఎవరికి? తెలుసుకోవాలంటే.